Vemulawada పట్టణంలో గతి తప్పిన అభివృద్ధిని గాడిన పెడుతున్నామని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధికి మద్దతుగా ఈ నెల 11 జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, వేములవాడలో తాను ఎమ్మెల్యేగా ఉన్నానని, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని అన్నారు. గతంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు అవకాశం ఇచ్చారని, కానీ వేములవాడ పట్టణాభివృద్ధిని విస్మరించారని అన్నారు. గతంలో పట్టణాభివృద్ధిని కేవలం రంగురంగుల బ్రోచర్లతో మాత్రమే చూపించారని, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి వేగంగా జరుగుతుందని అన్నారు. 1000 సంవత్సరాల పాటు ఉండేలా రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నామని, 50 ఏళ్లుగా పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్న మెయిన్ రోడ్ వెడల్పు పనులు శరవేగంగా సాగుతున్నాయని, 10 కోట్లతో మూలవాగులో గుడి చెరువులో మురికి నీరు కలవకుండా పనులు చేస్తున్నామని, ప్రజాప్రభుత్వంలో పట్టణంలోని 56 కుల సంఘాలకు 3 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు చేశామని, ప్రజలు కోరుకునే విధంగా అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. పట్టణంలో నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేశామని, అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేస్తామని, ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రజలకు హామీ ఇవ్వాలని సూచించారు. పేదవారికి ముఖ్యమంత్రి సహాయ నిధి, ఎల్ఓసీలు ఎన్నో మంజూరు చేశామని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sangeetham Srinivas, market committee chairman Rondi రాజుతో పాటు కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులు, పట్టణ ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నా కుటుంబ సభ్యులందరూ శక్తివంచన లేకుండా.
మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో వేములవాడ నుంచి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపైన పోటీ చేస్తున్నటువంటి ఆ 28 మంది కౌన్సిల్ అభ్యర్థికి గెలిపించే బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి ఈ నాయకత్వంతో పాటు ముందు కూర్చున్న మనమందరూ కూడా తీసుకొని ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, ప్రజల సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి వేములవాడ నియోజకవర్గంతో పాటు ప్రధానంగా వేములవాడ పట్టణాన్ని temple సిటీగా తీసుకొని పోవడానికి కోసం అనేక నిధులు వెచ్చించినటువంటి సందర్భంలో మీ అందరి కృషి చేతి గుర్తుపైన ప్రజల దేవుళ్ళుగా చేసి ఓటు మనుషులు విజ్ఞప్తి చేసి 28 మందిని గెలిపించే ధ్యేయంగా పనిచేయాలని పేరు పేరు మీ అందరు కూడా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ వేములవాడ పట్టణ ఓటరు మహాశయులందరికీ కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు విజ్ఞప్తి చేస్తాం, ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి బీజేపీకి వేములవాడ మున్సిపాలిటీని పట్టం కట్టింది, ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి మున్సిపల్ చైర్మన్ పదవిని మున్సిపల్ కట్టబెట్టింది. ఆ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధిని ఒక్కసారి బేరీజ్ చేసుకోమంటున్నాం.
ఆ 10 ఏళ్ల తర్వాత వచ్చిన ఇందిరమ్మ పాలనలో 2 ఏళ్లుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధిని ఒకసారి బేరీజు వేసుకోమని చెప్పంటా ఉన్నాను. ఆ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఈ 2 ఏళ్లలో జరుగుతున్న అభివృద్ధి ఏంటి ఒకసారి గమనించి ఈసారి కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ కౌన్సిల్ పట్టం కట్టమని మీ ద్వారా vemulawada నియోజకవర్గ కేంద్రమైనటువంటి vemulawada పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే చాలా మంది మిత్రులు చెప్పడం జరిగింది. మన ఒక ప్రగతి నివేదికను ఈరోజు vemulawada పట్టణ ప్రజలకు ఒక బ్రోచర్ రూపంలో విడుదల చేస్తున్నటువంటి ఈ రోజు ఈ vemulawada పట్టణంలో ఈ 2 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి నివేదిక ఈ సందర్భంగా మనం ఒకసారి పట్టణ ప్రజలు గుర్తు చేసే విధంగా ఈరోజు గత 10 ఏళ్లలో పడావు పట్టినటువంటి పనులన్నీ మనం ప్రారంభం చేస్తున్నాం లేదా ఒక్కసారి vemulawada పట్టణ ప్రజలు, ఓటరు మహాశయులు గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. vemulawada పట్టణాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకొని పోయే విధంగా temple సిటీగా అభివృద్ధి చేయాలని ఒక కన్ను vemulawada రాజన్న ఆలయమైతే మరో కన్ను vemulawada పట్టణంగా ఈరోజు temple సిటీగా చేయాలని చెప్పే లక్ష్యంలో శరవేగంగా vemulawada దేవాలయ పనులు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ప్రతినిత్యం చూస్తున్నారు. ఈరోజు vemulawada రాజన్న ఆలయం యొక్క చరిత్ర చూస్తే చెరువు కట్టపైన నిర్మాణం ఉన్నట్టుగా, చెరువు పక్కన నిర్మాణమైనట్టుగా ఈరోజు మనం చేసే ఈ 4 ఎకరాల 2 గుంటల స్థలంలో చేపట్టబోయేటువంటి పనులు నిర్మాణాత్మకంగా మరో 100 సంవత్సరాలు కాదు, మరో 1000 ఏళ్ళైనా స్థిరంగా ఉండే విధంగా నాణ్యమైన కట్టడాలు నూతన టెక్నాలజీతో కట్టే క్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని దయచేసి మీరందరూ కూడా గమనించమని కోరుతున్నాను.